చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యమని తాను టీడీపీలో చేరుతున్నట్లుగా చెప్పారు వసంత కృష్ణప్రసాద్. దేవినేని ఉమతో తనకు ఎలాంటి విభేదాలు లేవని, రాజకీయ పరంగానే మా ఇద్దరి మధ్య పరిస్థితులు మారాయని చెప్పారు.
తప్పకుండా అభివృద్ధి చెందుతుందని, ఒక్క అవకాశం అని ఇస్తే అభివృద్ధికి దూరమైన పరిస్థితుల్లో తప్పకుండా ఏమైతే ఆంధ్రప్రదేశ్ అనేది అక్షర సూచిలోనే కాకుండా అభివృద్ధి పదంలో అగ్రగామిలుగా వెలుగొందిన గతాన్ని మళ్ళీ పునరావృతం చేయాలంటే అనుభవం కలిగినటువంటి చంద్రబాబు గారి వల్లే సాధ్యపడుతుందని చెప్పి నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా అధినేత పార్టీ అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ అభివృద్ధికి, మైలవరం నియోజకవర్గ పురోభివృద్ధికి నా వంతు నిరంతరం పనిచేస్తానని చెప్పి భావసారూప్యత కలిగిన అందరితో నేను కలిసి ప్రయాణం చేస్తాను. అట్లాగే ఆ విషయంలో నాకు వ్యక్తిగతంగా వారితో ఏ రకమైనటువంటి విభేదాలు లేవు. కానీ రాజకీయంగానే మెల్లిమెల్లిగా హీట్ ఎక్కి పరిస్థితులు ఒక దూరం వెళ్ళి తప్పితే వారికి నాకు గట్టు తగాదాలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఇతరత్ర ఏం లేవు. కాబట్టి తప్పకుండా కలిసి పనిచేయడానికి నేను అన్ని రకాలుగా ముందుకెళ్తాను.